ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తలరాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా ఉపయోగపడే నమ్మకమైన స్థిరాస్తి. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
ఈరోజు మా మనవడు షేక్ నూరజ్ పుట్టినరోజు సందర్భంగా బొమ్మరిల్లు అనాథ పిల్లలకి బుక్స్తో పాటు, నోట్ బుక్స్తో పాటు పెన్ను, నోట్ బుక్స్, ఫ్రూట్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం కూడా ఇక్కడే బొమ్మరిల్లులో మేము ఈ కార్యక్రమం పుట్టినరోజు జరుపుకున్నాము. ఇప్పుడే సరే మా ఇంటిలో ఏ చిన్న ప్రోగ్రాం చేసుకోవాలన్నా, పుట్టినరోజు కానీ ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే తప్పనిసరిగా ఎక్కడైతే పేద పిల్లలు ఉంటారో అక్కడ మేము ఏదో అనాథ పిల్లలు కానివ్వండి, పేదవాళ్ళకి కానివ్వండి, వాళ్ళకి ఏదైనా మా చూసిన సాయం మేము ఎప్పుడు చేస్తూ ఉంటాం. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. మా దోస్తీ ఫౌండేషన్ ఎప్పుడు ముందుంటుంది సేవా కార్యక్రమాలు. గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తాము. ముఖ్యంగా ఈ బొమ్మరిల్లు అంటే మాకు ఫస్ట్ నుంచి కూడా మంచి అభిప్రాయం ఉంది. ఎందుకంటే ఎక్కడో ఎవరు కన్నారో తల్లిదండ్రులు వాళ్ళకి తెలియదు. ఎక్కడుంటారు బస్ స్టాండ్లో అనాథలు అయి పాపం తిరుగుతూ ఉంటారు. బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లో, బజార్లో తిరుగుతూ ఉంటే వాళ్ళు మన కాసిం సారు, రాజ్యలక్ష్మి మేడం గారు ఇద్దరు కలిసి ఇలాంటి పిల్లల్ని దగ్గర తీసి సొంత బిడ్డల్లాగా వాళ్ళకి మంచి చదువు చదివించి, భోజనాలు ఏర్పాటు చేసి, మంచి బట్టలు ఇచ్చి, మంచి ఉన్నత మంచి స్కూల్స్లో కూడా చదివిస్తూ ఉన్నారు. ఇక్కడ చదువుకున్న పిల్లలు డాక్టర్స్ అయ్యా ఉన్నారు, ఇంజనీర్లు కూడా అయి ఉన్నారు. ఇలా ఎన్నో వాళ్ళు కూడా భవిష్యత్తులో మంచి మంచి చదువులు చదువుకొని మంచి భవిష్యత్తు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరి పిల్లలు కూడా ఎలా ఉండాలంటే జాగ్రత్తగా మీ తల్లిదండ్రులు మీరు చేసిన అన్యాయానికి మీరు మన మనసులో పెట్టుకోకుండా ఇలాంటి అనాథాశ్రమంలో ఎవరైతే వీళ్ళు కాసిం గారు కానివ్వండి, రాజ్యలక్ష్మి గారు, వీళ్ళిద్దరు కూడా మంచి మనసుతో మిమ్మల్ని చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కరు బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా సరే చిన్నప్పుడు ఏం చేస్తారు, వదిలేస్తారు తల్లిదండ్రులు, పట్టించుకోరు. కొంచెం పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారంటే మా పిల్లలు అని చెప్పని కొంచెం మీకు రెక్కలు వచ్చి మీరు ఏదన్నా 10 రూపాయలు సంపాదించడానికి వచ్చేటప్పుడు వాళ్ళు వస్తారు మా పిల్లలు అని చెప్పని. కానీ మీరు ఎప్పుడు కూడా ఏంటంటే ఇలా మర్చిపోవద్దు. వీళ్ళు తల్లిదండ్రులు లాంటి వాళ్ళు, గురువులు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకుండా భవిష్యత్తులో వాళ్ళని గుర్తుపెట్టుకొని మీరు మంచి పొజిషన్లో వచ్చినప్పుడు మాలాగే ఏ చిన్న చిన్న సహాయాలు ఎవరైనా 10 మందికి సహాయం చేస్తే వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో మరిన్ని వాళ్ళు కూడా భవిష్యత్తులో మీలాగనే మంచి చదువులు చదువుకొని మంచి పొజిషన్లో ఉంటారని మనస్ఫూర్తి తెలియజేస్తా ఉన్నాను. అలాగే మేము ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం బొమ్మరిలో ఏదో ఒక సంవత్సరమే కాదు, కనీసం నెలకు ప్రోగ్రాం తప్పనిసరిగా చేస్తాము. ప్రతిసారి ఎక్కడైతే పేద పిల్లలు ఉంటారో వాళ్ళు చేస్తూ ఉంటాము. మా దోస్తీ ఫౌండేషన్ తరఫున మా టీం ఎప్పుడూ ఉంటుంది కంటిన్యూషన్గా ఈ సహాయ సహకారాలు చేయడానికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మనవడు పుట్టినరోజు సందర్భంగా మా మనవడికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ మనవడు నూరజ్ పుట్టినరోజు సందర్భంగా ఇళ్ల కాడ ఆర్భాటాలు కాకుండా బొమ్మరిల్లు చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరిగింది. మహబూబ్ ఈ సమాజానికి 10 మందికి ఆదర్శంగా ఉండే విధంగా వాళ్ళ కుటుంబంలో ఏ ముఖ్యమైన శుభ కార్యక్రమాలు వచ్చినా కూడా ఈ విధంగా పిల్లల సమక్షంలో సేవా కార్యక్రమాలు జరుపుకోవడం ఆదర్శం. అది మనందరం ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందించాలి. దోస్తీ ఫౌండేషన్ స్థాపించి ఒంగోలు నగరంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో పేదలకు, అనాథలకు, యాచకులకు, ఎంతోమంది విద్యార్థులకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ మానవత్వం చాటుతున్నారు. దానిలో భాగంగా బొమ్మరిల్లులో ఈ విధమైన వితరణ కార్యక్రమం జరిపి పిల్లకాయలందరికీ బుక్స్, పెన్నులు, పళ్ళు, కాయలు పంపిణీ చేసి భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఆర్థికంగా అండగా ఉంటారని తెలపడం అనేది మనస్ఫూర్తిగా మహబూబ్ని అభినందిస్తా ఉన్నాం. ఇక్కడ బొమ్మరిల్లు దోస్తీ ఫౌండేషన్ తరఫున ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తున్నాం. ధనవంతులు దాతృత్వంతో ఈ విధమైన చిన్నారులకి అండగా ఉండి ఆర్థికంగా సహకారం అందిస్తారని దోస్తీ ఫౌండేషన్ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
దోస్తీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దోస్తీ ఫౌండేషన్ అధ్యక్షులు మన షేక్ మహబూబ్ గారి మనవడు నూరజ్కి ముందుగా హ్యాపీ బర్త్డే తెలుపుకుంటున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ బొమ్మరిల్లులో నూరజ్ బర్త్డే సెలబ్రేషన్స్ ఇక్కడ పెట్టుకోవడం అనేది మంచి హర్షించదగ్గ విషయం. అలాగే ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది.
శుభాకాంక్షలు. మహబూబ్ గారి మనవడు శుభాకాంక్షలు.